రేపు మార్గశిర మాసంలో మనకు మొదటి గురువారం కాబట్టి ఏంటంటేనండి పసుపుతో ఇలా చేయండి. లక్ష్మీదేవి కోట్ల వర్షాన్ని కురిపిస్తుంది, అద్భుతమైన ఫలితాలను ఇస్తుందన్నమాట. అందుకే ఈ విధంగా చేసుకోవటం వల్ల ఏంటంటే కనుక మంచి ఫలితాలను అయితే మీరు చూడగలుగుతారు. పసుపు గురించి మనందరికీ తెలిసిందే కదా, చాలా చాలా శక్తివంతమైనది. పసుపు లక్ష్మీదేవి రూపంగా భావిస్తారు. తదితర దేవతలకు కూడా పసుపు అంటే చాలా ఇష్టం కదండి. అందుకే పసుపుతో చేసుకునే పరిహారాలన్నీ కూడా మనకు పనిచేస్తాయి. మనం ఏంటంటే కనుక పసుపుతో ఎన్నో పరిహారాలు ఆచరిస్తూ ఉంటాం, పాటిస్తూ ఉంటాం. పసుపు గుమ్మానికి రాస్తూ ఉంటాం, స్నానం చేసే నీటిలో పసుపుని వేసుకొని మనం చేస్తూ ఉంటాం. కాబట్టి రేపు మార్గశిర మాసంలో మొదటి గురువారం కాబట్టి మీరేంటంటే కనుక చిటికెడంత పసుపుని నీటిలో వేసుకొని స్నానం చేయండి. అలా చేస్తే లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుంది. ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక ఒక స్పూను, చిన్న టీ స్పూన్ అంత పసుపుని తీసుకొని అందులో నీళ్లను పోసేసి ఉండలాగా తయారు చేసుకోండి. చిన్న నిమ్మకాయ సైజ్ అంతా ఉండని చేయండి. అలా చేసిన తర్వాత మీ ఇంట్లో పూజలన్నీ అయిపోయిన తర్వాత తులసి కోట దగ్గర కూడా పూజ చేస్తారు కదా, పూజ చేసిన తర్వాత తులసి మొక్క మొదట్లో ఏంటంటే కనుక ఈ పసుపు ఉండని పెట్టి మీ అప్పులు తీరాలని, మీ కష్టాలన్నీ కూడా పోవాలని, లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలని గట్టిగా సంకల్పం చెప్పుకోండి. అలా చెప్పేసుకొని ఈ పసుపు ఉండని ఏంటంటే కనుక తులసి మొక్క మొదట్లో పెట్టేసి వదిలేయండి. ఇలా చేయటం వల్ల ఖచ్చితంగా లక్ష్మీదేవి అనుగ్రహం కలగటమే కాదండి, కోట్ల వర్షం కురుస్తుంది, అద్భుతమైన ఫలితాలు ఉంటాయి, మీ జీవితం మారిపోతుంది. రేపు ఒకవేళ కుదరకపోతే ఈ మార్గశిర మాసంలో ఒక్క గురువారమైనా సరేనండి ఈ పరిహారం అనేది చేసుకోండి. అలా చేయటం వల్ల అయితే మంచి రిజల్ట్ని అయితే మీరు పొందే అవకాశం అయితే ఉంటుందన్నమాట. లక్ష్మీదేవి అనుగ్రహానికి కూడా మీరు పాత్రులు అవుతారు. ఆ తల్లి కావలసినంత కటాక్షంతో పాటు అనుగ్రహాన్ని కూడా ఇస్తుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి తప్పకుండా ఆచరించేసి ఫలితం అనేది పొందండి.